JAGTIAL జిల్లాకు చెందిన నలుగురు వ్యక్తులు ఏడు నెలల క్రితం ఉద్యోగాలు ఇప్పిస్తామని రెండు లక్షల అరవై వేల రూపాయలు వసూలు చేశారని కలెక్టరేట్లో కంప్లైంట్ ఇచ్చారు. ఫిర్యాదు స్వీకరించిన కలెక్టర్ యాస్మిన్ బాషా నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
అయితే మొత్తం JAGTIAL జిల్లాని కలెక్టరేట్లో ఉద్యోగాలు ఇవ్వాలి, అవునా కాదా? ఎవరు గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయా? ఎవరు? మహేష్. ఇప్పుడు డబ్బులు ఎవరికి ఇచ్చారు? ఫ్రాడ్ కేసు బుక్ చేస్తాం. చేశారా మీరు? ఇచ్చారా ఆల్రెడీ? కంప్లైంట్ ఇచ్చారా? ఎంక్వైరీ చేసి వాళ్ళ పైన కేసు బుక్ చేయండి. ఎవరు చేశారు? ఎవరు ఆయన మనిషి? ఎవరు? ఎవరు మహేష్ అనే ఆయన వ్యక్తి ఎక్కడ? చేయండి fraud case section one twenty కింద కేసు బుక్ చేయించండి.
D O Jagtial, D O Jagtial మీరు కాదు,
ఇది తెలవాలి కదా ఎవరు ఇలా ఫ్రాడ్ చేసే వాళ్ళు ఉంటారు అని. ఎవరు పడితే వాళ్ళు డబ్బులు ఇచ్చేసి ఉద్యోగాలు వస్తాయా? అంటే షార్ట్ కట్లు,
ఆర్డీఓ ఆఫీస్ JAGTIAL నుంచి వచ్చారు కదా డిఏఓ.
కష్టపడి సంపాదించ ఉద్యోగం సంపాదించాలని లేదు. ఎవడో ఎక్స్వైజెడ్ మిమ్మల్ని మభ్యపెట్టి డబ్బులు తీసుకుంటే అది నమ్ముతారు. అరే తీసుకొస్తే తీసుకొస్తారయ్యా, మంచిర్యాలలో వర్క్ చేస్తాడా? ఎవరిది లేదు, వాడిది ఏజెన్సీయే లేదు. మంచిగా వాడు చూపించిండు, మీరు నమ్మిండు. ఇదిగోండి దొరికిండు ఇప్పుడు ఇదే.
ఇద్దరు అత్తడు అత్తడు.
ఒక ఆరు నెలల కింద మహేష్ అనే వ్యక్తికి ఒక లక్ష అరవై వేలు ఇచ్చాము సార్. పని ఇప్పిస్తామంటే మన కలెక్టర్ ఆఫీస్లో పని ఇప్పిస్తామంటే లక్ష యాభై వేలు ఇచ్చింది. అయితే మన మహేందర్ అనే సారు మన పెద్దపల్లిలో పనిచేస్తారు. ఆ సార్ పేరు చెప్పి డబ్బులు తీసుకొని వచ్చిండు సార్, పని ఇప్పిస్తామని. ఏంటి ఆరు ఏడు నెలలు అవుతుంది, ఆయన దగ్గరికి అయినా మాకు ఆయన కలుస్తలేడు. ఎవరు ఆయన కలుస్తలేడు, ఈయన కలుస్తలేడు, మహేందర్ కలుస్తలేడు, మనీ ఆయన కలుస్తలేడు సార్. అందుకే ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాము సార్.
ఏ నౌకరు ఇప్పిస్తాను?
సార్ సీపర్ పని, చెట్లు కట్ చేసి చెట్లు కట్ చేసి
ఎంతమంది ఇచ్చారు? ఎంతమంది ఇచ్చారు?
ముగ్గురం ఇచ్చినాం సార్.
ఎంత ఇచ్చారు మొత్తం?
మొత్తం లక్షే లక్ష అరవై వేలు ఇచ్చినాం సార్.
చేతికి ఇచ్చారా?
చేతికే ఇచ్చినాం సార్. ఆరు నెలల నుండి ఆ మనిషే కనిపిస్తలేడు. ఫోన్ చేస్తున్నాం కానీ ఫోన్ లావాడుతుండే వస్తుండ అంటుండే వస్తలేడు ఆరు నెలల నుండి.
వాళ్ళు.
సార్ ఆయనది పెద్దపల్లిలో ఒక్కసారి ఉంటాడు, నాగరాజ్ సార్ ఇక్కడ ఉంటాడు, పెద్దపల్లి ఉంటాడు. మన ఈయననేమో అంతరామని ఉంటాడు సార్.